కిరణ్.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏముందబ్బా అభివృద్ధి ఏముంది, నార్మల్గానే ఉంది. చేస్తున్నాడు చేస్తున్నాడు, స్పెషల్ ఏముంది అంతే.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికీ అందుతున్నాయా?
ఇంటింటికి ఒకటి రెండు అందుతున్నాయి అనుకుంటా.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత జాబ్ క్యాలెండర్స్ ఏమన్నా రిలీజ్ చేశారా?
జాబ్ ఏం లేదు, సచివాలయం జాబ్సేగా రిలీజ్ చేసేది. మామూలు గవర్నమెంట్ ఏం రాలేదు కదా, అంతే.
ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
అంటే ఉంటాడు, కానీ అభివృద్ధి అంటే పైనుంచి ఫండ్స్ రావాలి వాళ్ళు చేయాలన్నా కూడా. ఫండ్స్ వస్తే చేస్తారు. ప్రెజెంట్ అయితే ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు కదా, అంతే.
మీ నియోజకవర్గంలో పనులు ఏమన్నా జరిగాయి ఎమ్మెల్యే గారి హయాంలో?
ఇక్కడ అంటే ఏం జరగలేదబ్బా, ఏమేం జరగల. లాస్ట్ టైం ఉన్నప్పుడు ఎమ్మెల్యేనే చేసింది, కొత్తగా ఏమైతే ఏం జరగల.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా?
పర్లేదు, అప్పుడు రోడ్లు అవన్నీ వేశారు, బాగానే చేశారు.
2024లో ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలవచ్చు అంటారు?
ప్రెజెంట్ అంటే ఇంకట లీడ్లో టీడీపీ వస్తుంది కదా, అందుకని టీడీపీ గెలవచ్చు. ఇక్కడ కూడా ఉగ్ర ఉన్నారు కదా, ఉగ్ర గెలవచ్చు.
ఓకే. నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
బాలిరెడ్డి.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
ఏముంది, వాళ్ళకేమో అందుతున్నాయి, చెందే వాళ్ళకి చెందుతున్నాయి, చెందని వాళ్ళకి ఏం లేదు. అంతే.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏం అందట్లేదా మీకు?
ఏమంటున్నా, వాలంటీర్ బియ్యమే సరిగ్గా ఇట్లే. మేము తీసుకొని వాడుకునే వాళ్ళకేమో ఒకసారి ఏలు పెడితే చూస్తే, ఒకసారి చూస్తే పర్లేదమ్మని ఇంక ఇట్లా ఇంట్లో ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళకి అమ్మే వాళ్ళని పిలిచి 10 మాటలు ఏలు వేయించుకొని ఇస్తుండ. కానీ వాలంటీరు సరిగ్గా ఎవరికి ఇట్లా బియ్యం కూడా అదే.
ఓకే, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
దేనికి అందుబాటులో? ఒక పనికి మాలిన ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే ఎందుకు ఉన్న ఒకటి లేకపోయిన ఒకటి క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తాడు. వాళ్ళ వాళ్ళకే చేసుకుంటారు, కార్యకర్తలకి ఏం అనవసరం అదే.
ఇక్కడ మీ నియోజకవర్గంలో పనులు ఏం చేయలేదంటారా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత?
ఏం పని చేసిండు, ఏం పని చేసిండు? ఆయన పని ఆయన చూసుకొని, ఫ్లాట్లు బిజినెస్ అవి ఇవి చూసుకొని, ఎప్పుడైనా పూజలు పుస్తకాలు అప్పుడు అటు ఇటు వస్తుంటాడు, పోతుంటాడు, దెంకెళ్తుంటాడు. ఎవరు కాని వస్తుండు. ఇదివరకు ఎమ్మెల్యే కానప్పుడు కాని వస్తుండు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక సరిగ్గా కాని రావట్లేదు జనాలకి.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు కదా, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా?
ఉగ్ర బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు, కానీ డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు కూడా వచ్చేది కూడా ఉగ్రే. అది వేరే.
ఏం పేరన్న?
అభివృద్ధి జీరో. నా పేరు రమణారెడ్డిలే.
నా జగన్ గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఏమన్నా అభివృద్ధి చెందిందా?
ఏమి లేదు, జీరో. ఏం అభివృద్ధి ఏం లేదు, జీరో.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయంటారా?
అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందలేదు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
సరే ఉంటున్నారు, వాళ్తున్నారు, పోతున్నారు, వాళ్ళతో ఏముందిలే.
మీ ఎమ్మెల్యే గారు ఏమన్నా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా చేశారా?
ఏమి లేదు, ఏమి లేదు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యే ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా?
ఉగ్ర టైంలో అభివృద్ధి జరిగింది. ఉగ్ర టైంలో చేశారు అభివృద్ధి. ఉగ్ర టైంలో అభివృద్ధి చేశారు.
2024లో ఇక్కడ మళ్ళీ ఎవరు గెలుస్తారంటారు మీరు?
టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నా. టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నా.
చేశారన్న మీరు పని?
బేల్దారి పని.
అన్న, గత ప్రభుత్వంలో పనులు బాగున్నాయా మీకు ఈ ప్రభుత్వంలో పనులు బాగున్నాయా?
గత ప్రభుత్వంలో పనులు బాగున్నాయా? ఈ ప్రభుత్వం వచ్చినాక ఇసుక ఇదైంది. ఇసుక రేట్లు ఎక్కువ పెంచాక మాకు పనులు ఇబ్బంది అయిపోయాయి. పనులు బాగుంటాంలా. అందుకు పోయిన ప్రభుత్వం కొద్దిగా బాగుంది. ఈ ప్రభుత్వ విధానంలో జనాలను సోమరిపోతులు చేస్తున్నాడు. పథకాలనేసి ఏ ఏ పని పట్టుకున్నా పూర్తిగా సక్సెస్ కాలేకపోతున్నాం. బేల్దారులు రోజు వచ్చేది నిలబడిపోతున్నాం.
రాష్ట్రంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాక?
ఏమైందా? నిరుద్యోగులకు ఉద్యోగం లేదు, ఉపాధి కల్పన లేదు, ఏవి కరెక్ట్గా లేవు. ఒకటి కూడా ఊరక బటన్ నొక్కటం, డబ్బులు ఇవ్వటం, జనాలను సోమరిపోతులు చేయటం, ఈ తప్పనిచ్చి ఏమి అభివృద్ధి లేదు.
ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఇతని మామూలుగా తిరుగుతున్నాడు, పెద్దగా అందుబాటులో లేడు.
నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా మీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత?
ఏమీ లేవు, ఏది ఒక్క పని కూడా లేదు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారు మీ నియోజకవర్గాన్ని?
అతని కాంగ్రెస్ పార్టీ హయాంలో అతను కొన్ని పనులు చేశాడు. మా కాలనీలు వదిలేయటం, చిన్న చితక పనులు కొద్దిగా అభివృద్ధి జరిగింది.
ఇప్పుడు ఉగ్రా గారు అంటే చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, అవి ప్రజలకు ఉపయోగపడుతున్నాయంటారా?
కొన్ని ఉపయోగపడుతున్నాయి, కొన్ని ఉపయోగపడుతున్నాయి.
2024లో కనిగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు?
అది ఇప్పుడే చెప్పలేం కాబట్టి, ఇంకా టైం ఉందిగా.
మీరు మీ అంచనా ప్రకారం ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
నా అంచనా ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది.
ఉగ్రా గారు గెలుస్తారంటారా?
అది పూర్తిగా చెప్పలేము బాబు, ఇంకా టైం ఉందిగా, 6 నెలలు టైం ఉందిగా, ఇప్పుడే చెప్పలేము.